ఆగస్టు తొమ్మిదవ తేదీ నాగపంచమి మరియు శుక్రవారం ఎంతో విశిష్టమైన రోజు. కన్యారాశి వారికి అరుదైన అదృష్టం, ఊహించని మార్పులు, మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఆగస్టు తొమ్మిదవ తేదీ నాగపంచమి మరియు శుక్రవారం ఎంతో అరుదైన కలయిక. ఆ రోజు నుండి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన పరిణామాలు వీరి జీవితంలో చూడబోతున్నారు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా కలిసి రాబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యారాశిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని కూడా జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యా రాశి వారు మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తదుపరి నిర్ణయానికి వస్తారు. తమ యొక్క అభిప్రాయాలను వీరు ఎప్పటికప్పుడు తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను వీరు పరికిస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి. ఆగస్టు నెల తొమ్మిదవ తేదీ నాగపంచమి మరియు శుక్రవారం ఎంతో విశిష్టమైన రోజు నుండి కూడా వీరి జీవితం ఏ విధంగా మార్పు చెందబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో శుభయోగాలు పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు మీ యొక్క రంగాల్లో గొప్ప గొప్ప ఫలితాలు సాధిస్తారు. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు మీకెంతో విజయాన్ని కూడా అందిస్తాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. తోటివారి సహకారం కూడా అందుతుంది. ఆటంకాలు కూడా తొలగుతాయి. మిమ్మల్ని అభిమానించేవారు పెరుగుతారు. ఆర్థికంగా ఒక మెట్టు పైకి ఎదుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఉంటాయి. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. శ్రీ లక్ష్మీదేవి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమం. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించి అనుకున్నది సాధిస్తారు. అనవసర ఖర్చుల వైపు మనసు మళ్ళుతుంది. ఇతరుల వ్యవహారంలో జోక్యం చేసుకోకపోవడమే మేలు. శ్రీ లక్ష్మీ గణపతి ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదం. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయేటటువంటి పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా ఆనందకరమైన సమయంగా మారబోతుంది. వీరు ఇప్పటి వరకు కూడా పడుతున్న కష్టాలు, బాధలు అన్నింటి నుండి పూర్తి విముక్తి పొందుతారు.
ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం అంతా శని కుంభరాశిలో ఆరవ ఇంట్లో, రాహువు మీనరాశిలో ఏడవ ఇంట్లో మరియు కేతువు కన్యారాశిలో ఒకటవ ఇంట్లో కూడా సంచరిస్తూ ఉన్నారు. ఈ రాశికి చెందినటువంటి వారికి వ్యాపారస్తులకు ముఖ్యంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. సంవత్సరం అంతా ఏడవ ఇంట్లో రాహు గోచారం ఉండడం చేత మరియు గురువు గోచారం ఎనిమిదవ ఇంట్లో అనుకూలంగా ఉండకపోవడం చేత ఈ సమయంలో వ్యాపార పరంగా కొన్ని సమస్యలు అనేవి ఇప్పటివరకు మీకు కలిగి ఉన్నాయి. గురువు గోచారం మరియు రాహు గోచారం అనుకూలంగా లేదు కాబట్టి ఇప్పటి వరకు కూడా వ్యాపారంలో కొన్ని చిక్కులు, ముఖ్యంగా భాగస్వాములతో కానీ న్యాయపరమైనటువంటి చిక్కులు కానీ మీరు ఇప్పటి వరకు కూడా పొంది ఉన్నారు. వీటి కారణంగా డబ్బు ఖర్చు అవడం కూడా జరిగింది. కానీ ఇప్పటి నుండి కూడా మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి మార్పులను చూస్తారు. అంతేకాకుండా మీ దగ్గర పనిచేసే వారి యొక్క కారణంగా మీ యొక్క వ్యాపారం అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. మీ అభివృద్ధిలో మరియు మీ యొక్క సమస్యల్లో కూడా వారు మీకు తోడుగా ఉండడం చేత మీరు మీ యొక్క వ్యాపారాన్ని ఎటువంటి ఆటంకాలు కూడా లేకుండా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. అయితే సంవత్సరం అంతా కే కేతు గోచరం ఒకటి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి మీరు ఎంత ధైర్యంగా నిర్ణయాలు అనేవి తీసుకోవాలి అని అనుకున్నప్పటికీ లేదా వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని అనుకున్నప్పటికీ కూడా ఏదో ఒక తెలియని భయం మిమ్మల్ని వెంటాడే అవకాశం అయితే ఉంటుంది. దాని కారణంగా నిర్ణయాలు తీసుకోవడంలో ఊగిసలాడుతుంటారు. కొన్నిసార్లు మీరు వ్యాపారపరమైన నిర్ణయాలు అనేవి ఆలస్యంగా తీసుకోవడం చేత మంచి అవకాశాలను కూడా కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో మీరు మీ యొక్క శ్రేయోభిలాషుల లేదా అనుభవజ్ఞుల యొక్క సలహాలు అనేవి తీసుకుని ముందడుగు వేయడం మేలు. ఈ రాశికి చెందినటువంటి వారికి సంవత్సరం అంతా రాహు గోచారం ఏడవ ఇంట్లో ఉండడం, కేతు గోచారం ఒకటవ ఇంట్లో ఉండడం వలన అప్పుడప్పుడు వృత్తిపరంగా కానీ వ్యక్తిగతంగా కానీ కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో వచ్చిన ఆటంకాలకు నిరాశ చెందకుండా తిరిగి ప్రయత్నించడం వలన అనుకున్న ఫలితాన్ని పొందగలుగుతారు. అలాగే కొన్నిసార్లు భయం కారణంగా కానీ అనుమానం కారణంగా కానీ మీకు సాధ్యమయ్యే పనులు కూడా చేయకుండా వదిలివేసే అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భాల్లో మీరు ఈ రంగంలో నిపుణుల లేదా మీ యొక్క శ్రేయోభిలాషుల సహాయం తీసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. ఈ సమయంలో కలిగే భయాలు కానీ ఆందోళనలు కానీ మీకు వ్యక్తిగతంగా ఎటువంటి నష్టం అనేవి కూడా చెయ్యవనే విషయాన్ని గుర్తుంచుకోవడం మేలు. ఈ సంవత్సరం అంతా శని గోచారం ఆరు ఇంట్లో ఉండడం చేత మొదటి నాలుగు నెలలు గురువుని గోచారం అనుకూలంగా లేదు. కానీ శని కారణంగా కూడా ఖర్చులు పెరిగినప్పటికీ ఆ తర్వాత గురుగోచారం అనుకూలంగా మారింది. శని ఇచ్చే శుభ ఫలితాలు ప్రభావం కూడా కనిపిస్తుంది. ఆరో ఇంట్లో శని గోచారం కారణంగా కానీ లేదా కోర్టు కేసులు, ఆస్తి తగాదాల్లో విజయం సాధించడం ద్వారా కానీ ఈ సమయంలో డబ్బు వచ్చే అవకాశాలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. కన్యా రాశికి చెందినటువంటి వారికి కుటుంబ పరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. రాహు గోచారం ఇప్పటి వరకు కూడా గురువు గోచారం కూడా అనుకూలంగా లేదు. కాబట్టి ఈ సమయంలో మీరు కుటుంబ పరంగా కూడా చాలా సమస్యలను అయితే ఎదుర్కొని ఉన్నారు. ఈ సమయంలో అన్ని సమస్యలకి కూడా మీకు పరిష్కారం అనేది లభించబోతూ ఉంది. మీరు కోరుకున్న జీవితాన్ని అయితే మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది మీకైతే ఈ సమయంలో కనిపించబోతూ ఉందండి. చూసారు కదా, కన్యారాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనేక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు రాణించి పది మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఉండును. పెద్ద పెద్ద కార్యక్రమాలనందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరికి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము కూడా వస్తాయి. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం అసలు ఉండదండి. ఈ రాశి వారు తప్పులు చేసినను దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పును కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా వీరికి రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు అనేవి చేస్తూ ఉంటారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ముఖ్యంగా స్త్రీల గురించి చూసుకున్నట్లయితే కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలననే గడసరితనము కూడా కలిగి ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.